కమలాపురం ప్రజలు మార్పు కోరుకుంటున్నారని, తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారని కమలాపురం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పుత్తా చైతన్యారెడ్డి అన్నారు. కడప నగరంలోని పుత్తా ఎస్టేట్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికల నిర్వహణకు సహకరించిన అందరికీ ఆయన ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. మొన్న జరిగిన ఎలక్షన్లో నాకు సహకరించిన నా తెలుగుదేశం కుటుంబ సభ్యులు, కార్యకర్తలకు, అభిమానులకు, ప్రజలకు పెద్ద ఎత్తున ఓటింగ్ జరిపినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నా. ఈ ఎలక్షన్ ఇంత సాఫీగా జరగడానికి పాటుపడిన కార్యకర్తలకు, మీడియా మిత్రులకు, ఇంకా పోలీసులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎలక్షన్ జరిగింది, మార్పు కోరుకున్నారు జనాలు. మార్పు కోరుకున్నారు కాబట్టి పర్సంటేజ్ కూడా పెరిగింది, ఓటింగ్ శాతం కూడా పెరిగింది. తప్పకుండా తెలుగుదేశం విజయం సాధిస్తుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. ఈ పోరాటంలో చాలామంది మాకు సహకరించినారు. చాలామంది ఎక్కువ శాతం అనుకోని విధంగా యువత కానీ ఆడవాళ్ళు కానీ ఎక్కువ శాతం తెలుగుదేశానికి సహకరించారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. వాళ్ళందరి నమ్మకాన్ని మమ్ము చేయకుండా ముందు ముందు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినందుకు వాళ్ళందరూ సేవ చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మీ ముందుకు ఇంకో విషయానికి వచ్చాము. తెలుగుదేశంలో ఉంటూ పార్టీకి, పార్టీ ఆదేశాలకు అనుగుణంగా లేకుండా పార్టీకి వ్యతిరేకంగా చేసిన వాళ్ళ మీద కూడా ఉపేక్షించేది లేదు. పార్టీ కూడా గట్టి గట్టిగా చెప్పింది, పార్టీలో ఉండి పార్టీకి అన్యాయం చేసే వాళ్ళని ఎవరిని సహించేది లేదని చెప్పి చెప్తున్నారు. నిన్న కూడా మా జిల్లా అధ్యక్షుడు వాసుదేవ్ శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఈ మాట మీద చెప్పారు. ఆయన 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 చెప్పిన మాటల్లోనే పార్టీకి అన్యాయం చేసిన వాళ్ళని ఎవరిని కూడా పార్టీలో ఉపేక్షించేది లేదని చెప్పారు. మా కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని అలాంటి పొరపాట్లు జరిగాయి. ముఖ్యంగా కోవటం గ్రామంలో మా పార్టీలో మొన్నటిదాకా వేరే కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జిగా ఉన్న ఆయన కూడా వాళ్ళ నాన్న ఇద్దరు తెలుగుదేశంకి ఓట్లు వేయొద్దు అని బూతుల దగ్గర బయట కూర్చొని ప్రతి ఒక్కరిని భయపెడుతూ వచ్చే ఓటర్లందరినీ కూడా నువ్వు ఫ్యాన్కి వేస్తే ఓటుకు పో, లేకుంటే బయటికి పో అని చెప్పి సైకిల్ గుర్తుకు మనకు ఖచ్చితంగా వేస్తారని తెలిసిన వాళ్ళందరినీ ఓటు కూడా రాకుండా చేసిన పరిస్థితి. ఆ పరిస్థితిని మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాము. మా అధ్యక్షుని కూడా చెప్పాము, మా జిల్లా అధ్యక్షునికి, వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకుంటుంది పార్టీ అని చెప్పి ఆశిస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ లేని వాళ్ళు, ఎవరెవరో సంబంధం లేని, పార్టీకి సంబంధం లేని వాళ్ళు కూడా ఈ అరాచక పాలన అంతం కావాలని చెప్పేసి తెలుగుదేశం గెలవాలని చెప్పి సహకరిస్తున్న తరుణంలో సొంత పార్టీలో ఉండి ఇలా చేయడం చాలా బాధాకరం.
అయినా కూడా మా కార్యకర్తలు ముఖ్యంగా కోగటం గ్రామంలో వాళ్ళ భయాన భయాందోళనకు తట్టుకొని గట్టిగా కూర్చున్న మా ఏజెంట్లందరికీ కూడా ధన్యవాదాలు మళ్ళీ తెలియజేసుకున్నా. ఎందుకనంటే ఎందుకనంటే నలభై ఏండ్లుగా అక్కడ వేరే వాళ్ళు ఏజెంట్లు కూర్చునేది లేదు. ఎవరున్నా ఆ కుటుంబం నుంచే కూర్చోవాలి. అంత దయనీయమైన పరిస్థితి. మీరు మేము మేము కాదంటే మీకు ఓట్లు రావు, మిమ్మల్ని కూర్చోబెట్టం, ఎవరిని మీకు అసలు ఓటు వేయమనే పరిస్థితిలో ధైర్యంగా వాళ్ళందరినీ మేము అంటే బంధువులు ఉన్నారు, మిత్రులు ఉన్నారు, మేము ఖచ్చితంగా కూర్చునేదే, తెలుగుదేశం తరపున పోరాడతాం, మాకు తెలుగుదేశం పార్టీ రావాలా అన్న ఒక్క వాళ్ళ ఒక తెలుగుదేశం మీద ఉన్న ఒక అభిమానంతో వాళ్ళందరూ గట్టిగా కూర్చోవడం జరిగింది. వాళ్ళు భయపెట్టిన బూతుల్లోకి పోయి మీ కూనీలు జరుగుతాయి, ముందు భయపెట్టింది వేరు, బూతులో కూర్చున్న తర్వాత భయపెట్టడం వేరు. బూతులో కూర్చున్న తర్వాత కూడా మీరు ఊరికి దాటి ఎట్లా పోతారు, మేము ఇది జరుగుతాయి అది జరుగుతాయని భయపెట్టిన పరిస్థితి. బాధాకరం ఏంటంటే మన పార్టీలో ఉన్న వాళ్ళే ఆ మాటలు అనడం ఇంకా బాధాకరం. ఈ ఆ దారుణాన్ని కూడా మన వాళ్ళు ఒత్తిడి తట్టుకొని ఖచ్చితంగా బూతు జరిపించినందుకు వీళ్ళందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒకసారి ఇలా జరిగితే ఇంకా ఈ ప్రజాస్వామ్యంలో ప్రతిసారి కూడా ఏ బూత్ అయినా కూడా ఖచ్చితంగా ఫ్రీ పోలింగ్ జరగాలనేది మా ఆశ. దానికి సహకరించిన ఎస్పీ గారికి, పోలీస్ సిబ్బందికి మరియు ప్రత్యేక ధన్యవాదాలు. దారుణం అంటే ఇంకా అది మనం చెప్పుకుంటా పోతే చేసిన దాష్టికాలు చాలా ఉన్నాయి. భోజనాల దగ్గర పెట్టు భోజనాలు పెట్టి అందరికీ భయపెట్టడం, భోజనానికి రాని పెట్టడం, మీరు ఓటేయడానికి పోతే మేము ఒకవేళ వేస్తే మీరు ఫ్యాన్కి వేయాలా, మాకు చూపించేయాలా, మేమే వస్తాం మీతో పాటి అంటే ఇంకా ఆ కాలం దాటి రాలేదు వీళ్ళు, ఇంకా ముందుకు పోవాలని ఆలోచన లేదు. ఎంతసేపు ఉన్నా మేము ఉండాలా మేము ఉండాలని. ఇంతకుముందు వాళ్ళు కూడా మాకు టికెట్ రాకపోతే మిమ్మల్ని ఓడిస్తామని చెప్పి కూడా చెప్పున్నారు. వాళ్ళని నమ్మకుండా మేము ఈరోజు ఏజెంట్లు పెట్టుకోవడం మాకు చాలా మంచిదైంది. జనాలు కూడా వాళ్ళని నమ్మే పరిస్థితి లేదు.